నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అలా ఉన్నానండి. ఎందుకంటే అస్సలేం బాగాలేదనమాట. ఈ జ్వరాలు, జలుబులు వీటి వీటి వల్ల మనుషులు ఒక్కరికి వస్తే చాలండి, ఇంట్లో ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అదొక వైరల్ ఫీవర్ లాగా, అదొక వైరల్ లాగా అనమాట. సో ఒక్కరికి ఇంట్లో ఒక్క ఒక్క పర్సన్కి వస్తే మొత్తానికి అటాక్ అయిపోతుంది అనమాట. ఫ్యామిలీ మొత్తం బాధపడాల్సి వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రికవరీ అయ్యేటప్పటికి చాలా టైం పడుతుంది. సో నా సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది అంటే, నిజం చెప్పాలి అంటే అసలు ఏం బాగాలేదండి. ఇంకా ఇప్పటికీ కూడా వచ్చి అంటే నాకు జలుబు చేసి కూడా ఒక త్రీ డేస్ అలా అవుతుందనమాట. మొన్న నేను లైవ్ చేశాను, ఆ లైవ్లో అయితే చెప్పాను ఇట్లా బాగాలేదండి మా బాబుకి నాకు అనేసి. సో ఆ దాని ముందు రోజు నుండే బాగాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు ఒక ఫోర్ డేస్ అవుతుందండి, ఇంకా అలానే ఉండింది. ఇది మరి ఈ జలుబు ఎప్పుడు తగ్గుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఈ అయినా కానీ ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళాలి అంటే కష్టపడాలండి. నేను కష్టపడితేనే నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. అందుకనేసి ఇంత బాగాలేని దాని మీద కూడా ఏదో కొంచెం ఓపిక తెచ్చుకొని వాయిస్ ఓవర్ అనేది చేస్తున్నాను. అది ఈ వీడియోస్ అన్నీ కూడా ఇప్పటివైతే కాదండి, మధ్య మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ అయితే అప్పుడప్పుడు తీసుకొని పెట్టుకున్న వీడియోస్ అన్నిటినీ యాడ్ చేసి ఒక vlog లాగా అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నా ఛానల్ కొంచెం ముందుకి అలా వెళ్తూ ఉంటే కాస్త నాకు అనేది ఉపయోగం ఉంటుంది కదా. అలానే నన్ను నమ్మి అంటే ఏదో ఎంటర్టైన్మెంట్ కొంచెం వాళ్ళకి టైం పాస్ కానివ్వండి, అలా అన్నా కానివ్వండి, నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం అంటే వాళ్ళ వీడియో రాలేదు, ఎవరో ఒకరన్నా మిస్ అయ్యాను అనే భావన ఉండకూడదు కదా. సో వాళ్ళ కోసం కూడాను చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, మా పాప, నేను, మా బాబు. ఇది ఎప్పటి వీడియో అంటే వర్షాలు ఫుల్ వర్షాలు పడుతూ పిల్లల స్కూల్స్కి కూడా సెలవులు ఇచ్చేసారు చూసారండి, ఆ టైంలో వీడియో అనమాట. అప్పుడేమంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఎప్పుడు ఫోన్ ఇచ్చినా వాళ్ళ మైండ్ కూడా అదొక ఇదిలా తయారైపోతుందండి. ఎందుకంటే ఫోన్కి ఎడిక్ట్ అయిపోయి ఇప్పటికే మా పిల్లలు నిజం చెప్పాలంటే ఫోన్కి బాగా ఎడిక్ట్ అవుతున్నారు, అయ్యారు, ఇంకా అవుతున్నారు. సో వాళ్ళని దాని నుండి డైవర్ట్ చేయాలి అంటే మెయిన్ నేనే ఎడిక్ట్ అయిపోయానండి. ఎందుకు ఎడిక్ట్ అయ్యానంటే నా యొక్క పని ఫోన్తోనే ఉంది కాబట్టి దానిలో నేను తెలుసుకోవాల్సింది ఉంది, తెలిసి చేయాల్సిన వర్క్ ఉంది కాబట్టి నేను ఫోన్కి ఎడిక్ట్ అవ్వాల్సి వచ్చింది. సో నేను అవుతున్నాను, అలానే నా పిల్లలు అవుతున్నారు. దాన్ని కొంచెం బయటకు తీసుకురావాలని చెప్పేసి ఇలా వాళ్ళతో టైం స్పెండ్ చేసి గేమ్ అనేది ఆడుతున్నాం అన్నమాట. ఈ గేమ్ ఆల్రెడీ మీ అందరికీ అర్థమైపోయింది అనుకున్నాను, ఈ గేమ్ ఏంటనేది.
లూడో అంటారు కదండి, అలాంటిది అనమాట. మా చిన్నప్పుడైతే దీన్ని అయితే మేము అష్టాచమ్మ, జిగ్గాట, ఇంకా చింతపిక్కలాట ఇలా ఇలా పిలిచేవాళ్ళం అనమాట. ఇప్పుడేమంటే పిల్లలు బాగా అప్డేట్ అయ్యి దీన్ని లూడో గేమ్ అని అయితే అంటున్నారు. ఇది కరెక్ట్గా నేను చెప్పానో లేదో కూడా నాకు తెలీదు, కానీ గేమ్ పేరు అనేది సో అలా పిలుస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలతో మనం అప్పుడప్పుడు ఇలా ఆడుకున్నాం అనుకోండి, కొంచెం వాళ్ళ మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. ప్లస్ మనం కూడా నిజం చెప్పాలి అంటే మనం కూడా చాలా ఎంజాయ్ చేస్తామండి పిల్లలతో ఇలా ఆడితే. నేనైతే నిజంగా చెప్తున్నాను కదా, పిల్లలతో ఆడేటప్పుడు వాళ్ళకి లాగానే సేమ్ నా మైండ్ కూడా అలానే ఉంటుందండి. పిల్లలతో ఆడుకునేటప్పుడు పిల్లల్లానే అయిపోతాను నేను కూడాను. వాళ్ళు ఎలా ఆడుతున్నారో ఇంకా సేమ్ అలానే ఆ లాంగ్వేజ్ కానివ్వండి, ఇంకా అది కావాలని అయితే కాదండి, ఫ్లోలో అలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు విన్నట్లయితే ఎగ్జాక్ట్లీ నా నేను కూడా మా పిల్లల్లోనే కలిసిపోయి అలానే మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా అలా అలా ఆడుకుంటూ చిన్నగా ఆ రోజైతే కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేసి ఎంచక్కా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇలా పిల్లలతో ఆడుకుంటూ నేనైతే ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా ఆడుకున్నామండి. ఇంకా తర్వాత నేను ఆఫ్ చేసిన వెంటనే వెంటనే నా వెనకాల మా పిల్లలు కూడా మమ్మీ ఇలా ఆడటం లేదు నేను ఆడనని చెప్పేసి అయితే వాళ్ళు ఆడడం ఆపేశారనమాట. ఇంక ఏ పోనీ కాసేపన్నా ఆడుకున్నాం కదా అది చాలు అనుకున్నాను. ఇంకా మా పాప మా బాబు అయితే చిన్న తొండి చేయలేదండి నన్ను. అంటే నాకు ఇది ఇది ఇలా ఆడడం అయితే అంత ప్రాపర్గా రాదు. నేను ఫస్ట్ అయితే కూడా మామూలుగా వేయగానే పెట్టేశాను అనమాట. కానీ అదైతే గేమ్ కాదనమాట. పెట్టేశాను అంటే సిక్స్ పడితేనే ఇందులో ఒక ఒక్క కాయ అనేది ముందుకు వెళ్తుందంటండి. నేను సిక్స్ పడగానే మొత్తం అంటే ఏదైనా పెట్టేసేయచ్చు అనుకున్నాను, కానీ అలా కాదంట. ఒక్కొక్క సిక్స్ మెంబర్ ఒక్కొక్క సిక్స్ పడితే ఒక్కొక్క అవి ఉన్నాయి కదా మేము కదిలిస్తున్నవి, అదే ఒక్కొక్క సిక్స్ పడితేనేనంటండి. లేదంటే అది ఒక్క సిక్స్కి ఒక్క కాయే జరపాలంట, అలా అనేది చెప్పారనమాట. నేను ఎలా చెప్పానో కూడా ఇప్పుడు మీకు అర్థం నాకైతే అర్థం కావడం లేదు, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా మంచిగా రావడం లేదనమాట నాకు. సో వాళ్ళు చెప్పినట్టయితే అలా, మేము చిన్నప్పుడైతే అలా కాదండి, మామూలుగా అష్టాచమ్మ అంటారు కదా, సో అలా అనమాట. దానికి కొంచెం అలా ఉండి కొంచెం ఇది డిఫరెంట్గా కూడా అనిపించింది నాకు. సో ఇంకా అలా ఆడుకున్నామండి ఫైనల్గా. ఇంక ఇక్కడ మీకు ఏంటి కూర కొంచెమే ఉందని మీరు అనుకోవచ్చు, ఎందుకు అలా కొంచెం ఉందనేది దానికి రీజన్ చెప్తానండి. ఈ కర్రీ అయితే మా హస్బెండ్ అను మా పాప ఇద్దరు కలిసి చేశారండి మార్నింగ్ టైంలో. ఎందుకంటే పాపకి మార్నింగ్ టైంలో క్యారేజ్ కట్టేసేయాలి కదా, ఇంకా సో నాకైతే అస్సలేం బాగాలేదండి. ఇంకా లెగవడానికి కూడా చాలా కష్టమైపోయిందనమాట. ఇంకా నాకు తెలీదు నిజంగా సర్ప్రైజ్, ఫస్ట్ టైం కూడాను. హానెస్ట్ చెప్తున్నా, ఇంకా ప్రామిస్లు అవి అంటే మీరు ఇంకా ఓవర్ అనుకుంటారేమో కానీ అందుకని అనడం లేదు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని మా వారు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అనమాట కర్రీ అనేది ఇలా చేయడము. నాకైతే చాలా ఆ రోజైతే నేను ఎంత బాగాలే ఎంత బాగాలేని దానిలో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మనకి నిజంగానండి విడిగా చేసినా చేయకపోయినా ఇలా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళు హెల్ప్ చేస్తే ఉంటుందండి ఆ హ్యాపీనెస్. ఇంకా మనకన్నా అదృష్టవంతులు ఇంకెవరు ఉండరేమోనన్నంత ఫీల్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా తనకేమంటే తాలింపు అవి పెట్టింది కూడా సరిగ్గా పెట్టలేకపోయారనమాట, అది చూపిస్తున్నాను. సో ఇంకా నేను లేచిన తర్వాత నేను లేచిన తర్వాత అదంతా చూసి బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా తనకైతే వెంటనే టీ అనేది పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆ రోజు పిల్లలము మేము నలుగురం కూర్చొని తాగామండి. కొంచెం అందరికీ కూడా కొంచెం కొంచెంగా జలుబు చేసినట్టు అనిపించింది అని చెప్పి మా నాకు మా బాబుకి ఎక్కువగా ఉండింది. ఇంకా మా హస్బెండ్కి పాపకి అంతగా అంటే రాలేదు, జస్ట్ వాళ్ళకి కొంచెం కొంచెంగా అనిపిస్తుంది అనమాట, జస్ట్ లైట్గా. సో ఇంకా ఇంకా నాకు నేను లెగవగానే నా పెద్ద పని అయితే అయిపోయింది కదండి, కర్రీ అను లంచ్ ఇంకా ఆ రెండు అయిపోవడంతో నాకు కొంచెం పని తక్కువ ఉంటుంది కదా. ఇంకా సో లెగవగానే టీ అనేది పెట్టేసి, పాపం నా కోసం మా హస్బెండ్ అంత చేశారు కదా, తన కోసం నేను టీ అనేది పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇదేంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా బాబుకండి, మా బాబు బాగాలేదనమాట. పాపం చాలా బాధపడుతున్నాడండి వాడిని, పిల్లల్ని అలా చూస్తుంటే ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి. నాకైతే కాళ్ళు చేతులు కూడా ఆడటం లేదా, సిచ్యువేషన్ అలా అనిపిస్తుంది అనమాట. చాలా మనకు బాగాలేకపోయినా తట్టుకోగలుగుతాం కదండి, పిల్లలకి బాగాలేదని అంటే ప్రతి ఒక్క పేరెంటు ఎంత బాధపడతారనేది అది నిజంగా మాటల్లో కూడా చెప్పలేమండి. ఆ పెయిన్ కూడా మనము చెప్పలేమన్నమాట. నిజం మా మా బాబు మరీ అంత చిన్నపిల్లోడు కాకపోయినా, అంటే చిన్న చిన్న పిల్లలు కాకపోయినా కానీ వాళ్ళు పెద్ద పిల్లలైనా కానీ పేరెంట్స్కి పిల్లలు బాగాలేదని అంటే వాళ్ళు మనకి ఎప్పటికీ చిన్న చిన్న పిల్లకాయలేనండి, పెద్ద పిల్లలైతే కానే కాదు. వాళ్ళు పెద్దవాళ్ళైనా మనకు చిన్న పిల్లల్లానే అనిపిస్తారు, ఎందుకంటే మన పిల్లలు కాబట్టి మనకు అలానే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా వాడికి బాగాలేదని చెప్పేసి నేను ఇలా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా ఇస్తున్నాను అనమాట. కొంచెం వీటి వల్ల ఎనర్జీ, పాపం ఏమీ తినడం లేదండి, రైస్ కానివ్వండి, అంటే మనం ఫీవర్లో ఉన్నప్పుడు అసలు రైస్ పెట్టకూడదు, సరిపోని ఇడ్లీ అది పెట్టినా కానీ అవి కూడా తినడం లేదనమాట. ఇంక ఇలా తినకుండా ఉంటే కొంచెం హెల్త్ అనేది అంటే ఇంకా నీరసం అయిపోతుంది కదండి. ఇంకా సో అందుకని చెప్పేసి కొంచెం ఫ్రూట్స్, దానికి తోడు ఏమంటే లైవ్లో కూడా పాపం ఒక బ్రదర్ కూడా చెప్పారనమాట, కొన్ని నేను ఇస్తున్నానమ్మా అంటే అలా ఇవ్వకక్క అనేసి చెప్పాడనమాట. ఇంకా మనం మంచికి చెప్పినప్పుడు కొంచెమైనా పాటించాలి కదండి. సో ఎందుకు చెప్పారోలే అని చెప్పేసి అందులో రీజన్ ఉంటే చెప్తారు కదలే అని చెప్పేసి నేనైతే అవి ఆఫ్ చేసి ఇంక ఇలా ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ అంటే ఎవరైనా నో అబ్జెక్షన్ కదా, దానికి ఎవరు అబ్జెక్షన్ పెడతారు, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రూట్స్ ఇస్తున్నాను అనమాట. వీటి వల్ల కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది కదా పిల్లలకి. ఇంకా అలా మా బాబుకి అనేది కొంచెం దానిమ్మ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చాను అనమాట. సో ఇలా ఉండిందండి. నిజంగా ఈ వర్షాకాలం వస్తే మాత్రం అందరూ చాలా బాధపడతారు. ఎందుకంటే జలుబు అని దగ్గని వాటర్ అనేది బాగా చేంజ్ అయిపోతూ ఉంటుంది కంటే ఆ చేంజింగ్ వల్ల ఇలా ఉంటుందన్నమాట. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, నా నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి నన్ను. నేను నా వాయిస్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చేస్తున్నాను కదా, ఈ వాయిస్ వింటేనే మీకు అర్థమై ఉండాలి ఎంత బాగాలేదనేసి. ఇంత బాగాలేని దానిలో కూడా చేస్తున్నానంటే నా ఛానల్ అలా పక్కన పడి ఉండకూడదు, కొంచెం ముందుకు వెళ్ళాలి. ఒక వన్ డే చేయకపోయినా నా ఛానల్ ఎక్కడ ఆగిపోతుందో అనే భయంతో నేను చేస్తున్నానండి. చాలా కష్టపడాలి వీడియోస్ చేయాలి అంటే. ఇలా వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ చేసి ఆ వాయిస్ ఓవర్ పర్ఫెక్ట్గా ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని మెప్పించి మీ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అంటే చాలా కష్టపడాలండి. ఎంతో కొంత మేము మంచిగా చెప్తామండి ఈ వాయిస్ ఓవర్ చేసి అంటే ఇలా వీడియో చేయడంలోనూ. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching video.